టెంబా బావుమా ప్రస్తుతం యావత్ క్రికెట్ ప్రపంచంలో మారుమోగుతున్న పేరు. ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత సౌత్ ఆఫ్రికాకు టైటిల్ అందించిన యోధుడు. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్లో సఫారీ టీంను విజేతగా నిలబెట్టిన నాయకుడు. అసాధారణ బ్యాటింగ్తో జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషించిన ఆటగాడు. చోకర్స్ అనే మరకను తుడిచేసిన ధీరుడు. తెల్లగున్నోళ్లను ఓడించిన నల్లోడు. గుర్తుపెట్టుకోండి, టెంబా బావుమా పేరు చాలా ఏళ్లు గుర్తుంటుంది. పొట్టోడే కానీ గట్టోడు. ఈ సామెత సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా బావుమాకు సరిగ్గా సరిపోతుంది. ఐదు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తే ఉండే బావుమా సౌత్ ఆఫ్రికా జట్టుకు పూర్తిస్థాయి మొట్టమొదటి నల్లజాతి కెప్టెన్. ఇప్పటివరకు తన సారథ్యంలో ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఓడిపోలేదు సౌత్ ఆఫ్రికా. పైగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడటం బావుమా ప్రత్యేకత. సౌత్ ఆఫ్రికా తరపున ఏ శ్వేతజాతి కెప్టెన్ కూడా సాధించలేనిది బావుమా సాధించాడు. డబ్ల్యూటీసీ ఫైనల్ ప్రారంభానికి ముందు జరిగిన ఫోటో సెషన్ను చూసిన బావుమాను అందరూ పొట్టోడని ట్రోల్ చేశారు. ముఖ్యంగా కమిన్స్తో కలిసి టాస్కు వచ్చిన ఫోటోను పెట్టి బావుమాను బఫూన్ అన్నారు. కానీ ఇప్పుడు ఆ పొట్టోడే పొడుగోళ్ల జట్టును చిత్తు చేశాడు. డబ్ల్యూటీసీ ఫైనల్ నాలుగో ఇన్నింగ్స్లో మార్క్రమ్తో కలిసి మూడో వికెట్కు one forty seven runs partnership కీలకమైనదిగా నిలిచింది. ఆ పార్ట్నర్షిప్పే జట్టు విజయాన్ని అయితే అందించింది. డబ్ల్యూటీసీ ఫైనల్ ప్రారంభానికి ముందు టెంబా బావుమా ఒక మాట అన్నాడు. ఈ టైటిల్ గెలిస్తే సౌత్ ఆఫ్రికాలో టెస్టు క్రికెట్కు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఇది సౌత్ ఆఫ్రికా క్రికెట్ చరిత్రలో కీలక మైలురాయిగా నిలుస్తుంది. అందుకే ఈ మ్యాచ్ గెలుస్తామని అతను అన్నాడు. అతను అన్నట్లుగానే గెలిచి చూపించాడు. ఇరవై ఏడేళ్ల నిరీక్షణకు తెరదించి సౌత్ ఆఫ్రికా క్రికెట్లో మరో సరికొత్త అధ్యాయాన్ని లిఖించాడు.